ఢిల్లీలో సంచలనం సృష్టించిన శ్రద్ధా వాకర్ హత్య కేసులో ప్రధాన నిందితుడు ఆఫ్తాబ్ పూనావాలాను రోజులో కొన్ని గంటలు ఓపెన్ జైల్లో ఉంచాలని తీహార్ జైలుకు ఢిల్లీ హైకోర్టు సూచించింది. ఇతర ఖైదీలకు వర్తించే నిబంధనల మాదిరిగా రోజుకు ఎనిమిది గంటల పాటు ఏకాంత జైలు గది నుంచి బయటకు వచ్చేందుకు అనుమతించాలని పేర్కొంది. ద్విసభ్య ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. శ్రద్ధా వాకర్తో సహజీవనం చేసిన ఆఫ్తాబ్ పూనావాలా రెండు వేల ఇరవై రెండు మే పద్దెనిమిదిన ఆమె గొంతు నొక్కి హత్య చేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పలుచోట్ల పడేశాడు. దర్యాప్తు జరిపిన పోలీసులు ఆఫ్తాబ్ను అరెస్ట్ చేశారు. రోహిణిలోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు ఆఫ్తాబ్ను తీసుకెళ్తుండగా అతడిపై దాడి జరిగింది. దీంతో నిందితుడికి తగిన భద్రత కల్పించాలని ట్రయల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆఫ్తాబ్ను తీహార్ జైల్లోని గదిలో ఒంటరిగా ఉంచారు. మరోవైపు ఆఫ్తాబ్ పూనావాలా దీని గురించి ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించాడు. ఉదయం సాయంత్రం గంట చొప్పున జైలు గది నుంచి బయటకు వచ్చేందుకు అనుమతించాలని అతడి తరపు న్యాయవాది కోర్టుకు విన్నవించాడు. ఇతర ఖైదీలకు వర్తించే విధంగా ఆఫ్తాబ్ను ఎనిమిది గంటల పాటు జైలు గది నుంచి బయటకు వచ్చేందుకు అనుమతించాలని హైకోర్టు ఆదేశించింది. రాత్రివేళ ఒంటరిగా ఉండే గదిలో అతన్ని ఉంచాలని జైలు అధికారులకు సూచించింది.